నేను ఆడుంటే నీ డిగ్రీ ఆడని అనుకున్నావు.
బాట ఇసుక కోసం ఇస్తాం బాట.
చాలా ఈ రోడే బాగాలేదు వస్తున్నా.
నిన్నైతే వేరే రోడ్డు బాగుందని అలా.
అదే అదే టైము
అందువల్ల
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ సువర్ణ అధ్యాయానికి వేదిక అయింది. దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గం మినగల్లు పల్లిపాడులో ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే సగటు మనిషికి, భవన నిర్మాణ కార్మికులకు, వీళ్ళకందరికీ ఉచిత ఇసుక ఎంతో మంచి జరుగుతుంది. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మనము సుమారు యాభై వేల కోట్ల ఇసుక కుంభకోణం జరగడం జరిగింది. అది జరగకుండా ఉండుంటే కనీసం పది లక్షల మంది ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళందరూ ఆగిపోకుండా ఈరోజు ఒక ఇంటి వాళ్ళు అయి ఉండేవాళ్ళు. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమ రవాణా, ఇసుక, మైనింగ్ మాఫియా ఇవన్నిటినీ కూడా అరికట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో ఇచ్చిన విధానంగా ఉచిత ఇసుక విధానాన్ని నెల రోజుల్లోపలే ప్రవేశపెట్టడం మనకందరికీ చాలా సంతోషదగిన విషయం. మీకందరికీ తెలుసు, ఉచిత ఇసుక ఇచ్చి రవాణా ఛార్జీలు మాత్రం మనం మూడు వందల డెబ్బై రూపాయలు లోడింగ్కి వాటికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే ఇది జరగాలి. అదేవిధంగా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఏ రకంగా అయితే మనము చెప్పుకున్నామో అదేవిధంగా ఈ ఇసుక ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జీవో నంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. గత కాబట్టి అలాంటి పాల్ వైసీపీ నాయకులు దోచేసిన ఇసుకతో మనము ఎంత అవస్థపడ్డామో మీ అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి పాలసీని రద్దు చేసి ఇసుక అక్రమాలు నిరోధిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన విధానాన్ని తీసుకురావడం జరిగింది. Supreme court, high court, NGT నిబంధనలకు అనుగుణంగా పర్యావరణం దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తాము. అదేవిధంగా జిల్లా స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి collector, joint collector, R D O, mining అధికారుల పర్యవేక్షణలో ఈ ఉచిత ఇసుక పాలసీని నిర్వహించబోతున్నాము. ఇది యాక్చువల్గా ప్రజలందరూ ఎంతో సంతోషించదగ్గ విషయము. ఇది మనము అనుకున్నట్టు ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన కానుక. కాబట్టి మరోసారి ఉచిత ఇసుకని అమలు చేసినందు విధానాన్ని అమలు చేసినందుకు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, మొట్టమొదట ఆయన మేనిఫెస్టోలో ఇచ్చినట్టు పెన్షన్లు ఒకటో తేదీ సక్రమంగా ఒక పండుగ వాతావరణంలో ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి మీద కూడా సంతకం చేయడం జరిగింది. ఒకవైపు మనం అనుకున్నట్లుగానే సంక్షేమము, ఇంకోవైపు ఈరోజు ఈ ఉచిత ఇసుక విధానం అభివృద్ధికి బాట వేయబోతుంది. దాని తర్వాత కూడా మనము చెప్పినవన్నీ ఒకటొకటి చేసుకుంటామని చెప్పి బాబుగారు ప్రజల మనిషి, ప్రజల కోసం ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఈరోజు మనందరినీ ముందుకు తీసుకొస్తున్నారు. దానికి ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.